ఈ వంద రూపాయలతోనైతే అగో అక్కడ లాస్ట్లో కనబడుతున్న బోట్ మీద అయితే మనం ఎక్కుతున్నాం. అండ్ యా నమస్తే, welcome back to our channel. అయితే ఇలా అయితే నేను అమీన్పూర్ చెరువు మొత్తం అయితే చూపిస్తాను. అండ్ ముందైతే మా బ్యాక్ సైడ్ ఉన్న మా దోస్తు గాని వాళ్ళు ఉన్నాయి. వీడియో అయితే మన ప్రతి వీడియో షూట్ చేసేది.
Hero hero hero.
So అది ఒకసారి హాయ్ చెప్పరా. అండ్ మీకు బ్యాక్ సైడ్ ఉన్న చెరువులో అయితే చాలా చేపలు అవుతున్నాయి, అవి కూడా చూపిస్తా. సో బ్యాక్
నేను ఇంటికి తీసుకోదాం ఫ్రై చేసుకోనికి.
అట్లా తీసుకోకపోతే దొరికితే నూకుతారు.
నరుకు కరెక్ట్.
నరుకుతారు.
యా ఇదైతేనేమో అమీన్పూర్ చెరువు. ఇక్కడైతే మస్తు ఉంటుంది అనమాట. ఈ చెరువు కాడికైతే చాలా మంది వస్తూ ఉంటారు. మెట్ల పక్కనే అయితే చేపలు ఉంటాయి. అండ్ దానికైతే కొన్ని బొంగులు వేస్తే చాలా దగ్గరకు వచ్చేస్తాయి. బొంగులు వేస్తే చేపలు తింటున్నాయి. నాసైతుంది, కాళ్ళు అయితే జారుతున్నాయి.
చచ్చిపోకరా చచ్చిపోకరా. అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నూకుదాం అనుకున్నాను, మనం కొంచెం డీసెంట్ కదా.
బేసిక్గా నేను చాలా డీసెంట్ ఫెలోని. కాకపోతే సిచ్యువేషన్ బట్టి అప్పుడప్పుడు ఇండీసెంట్గా బిహేవ్ చేయాల్సి వస్తుంది.
ఇక్కడైతే ఈవినింగ్ చాలా మంది అయితే వచ్చారు. అయితే బొంగులు అయితే కొనుక్కొని చేపలకైతే వేస్తారు. చేపలు అయితే సంతోషంగా తింటున్నాయి. చెరువు కోకన్నా ముందు అయితే ఒకసారి గుళ్ళకి అయితే పోయేస్తాం. పక్కనే సాయిబాబా టెంపుల్ అయితే ఉంటుంది. సో అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను అనమాట.
బాగుంటుంది, వెళ్ళండి.
ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడైతే వారానికి ఒక రోజు అయితే అన్నం అయితే పెడతారు. ఇక నేను మా దోస్తుగాడు ఇద్దరం కలిసి లోపలికి అయితే వెళ్ళిపోయినాం. ఇక
సెకండ్ చూస్తేనేమో ఎక్కడ చూసినా మనకైతే ఇంకా చెరువు అయితే క్లారిటీగా కనబడుతుంది. సో మీరు కూడా ఒకసారి చూడండి వ్యూ.
ఇక్కడికించి అయితే వ్యూ మస్తు అనిపిస్తుంది చెరువు. ఇదే అన్నమాట సాయిబాబా టెంపుల్. ఇక ఇక నేను మా దోస్తుగాడు ఇద్దరం కలిసి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయినాం. టెంపుల్ లోపల అయితే ప్రశాంతంగా ఉంది. దేవునికి మొక్కేసి కొద్దిసేపు అయితే టెంపుల్ లోపల కూర్చున్నాం. ఇక నేను మా దోస్తుగాడు.
బయటికి అయితే వచ్చేసినాం. అండ్ ఇప్పుడైతే మీకు చెరువు మొత్తం చూపిస్తాను. అండ్
పక్షులు అయితే చాలా ఎగురుతున్నాయి చెరువు పైన.
మొత్తానికైతే మేము ఇద్దరం కలిసి బోట్లు అయితే పోతున్నాం. అన్నతో అన్న రెండు వందలు చెప్తే మేము యాభై రూపాయలకు బేరం మాట్లాడినాం. ఆ యాభై రూపాయలు కూడా మాతో లేవు. సో ఏదో ఒకటి చేసి యాభై రూపాయలు అన్నకి ఇచ్చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు నేను మా దోస్తుగాడు ఎక్కబోయే బోట్ అదే.
ఈ వంద రూపాయలతోనైతే అగో అక్కడ లాస్ట్లో కనబడుతున్న బోట్ మీద అయితే మనం ఎక్కుతున్నాం. అండ్ చూపారు ఒకసారి ఆ బోట్లో అయితే ఎక్కబోతున్నాం ఇద్దరం కలిసి. సో వంద రూపాయలతోనైతే ఫైనల్లీ ఎక్కుతున్నాం అన్నమాట బోట్లో. అండ్ బోట్లు ఎక్కిన తర్వాత మీకు దాన్ని ఒల అయితే వేస్తారు. ఇలా అయితే రేపు సండే కాబట్టి సో చాలా చేపలు అయితే పడుతుంది.
ఫుల్ మార్కెట్ ఉంటుంది, అందుకే ఈ రోజే మొత్తం ప్రిపరేషన్లు ఉన్నారు.
యా అయితే మీకు మొత్తం చూపిస్తా. చూస్తేనేమో అక్కడ మొత్తం ఒళ్ళు అయితే వేస్తుండు. అండ్ మేము కూడా ఎక్కుతాం అనమాట. సో టైం అయితే వస్తుంది. అండ్ అక్కడ చూస్తేనేమో ఆ గట్టు కాడికి రాగానే మాకు చెప్తున్నాడు. అండ్ నేను మా దోస్తుగాడు పోయి అయితే ఎక్కుతాం. ఇక
ఫైనల్లీ బోట్ అయితే వచ్చేసింది, ఎక్కాలి ఇక. నేను కెమెరామెన్ అయితే ఫుల్ ఎగ్జైటింగ్తోనైతే ఎక్కేసినాం ఇక బోట్లోకి.
మెల్లగా ఇక్కడ నిలబడాలా
కూర్చుంటాం. అంకుల్ ఒకసారి చూడు, అంకుల్ పేరు అయితే బలరాం.
బలరాం, బలరాముడు, బలరాముడు.
యా మేమైతే ఇక స్టార్ట్ అయిపోయినాం. సో మాకైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది. అండ్ ఇది మా ఫస్ట్ ప్రయాణం. ఏం మ్యాక్సిమం అయితే బాగానే ఉంటాం. అంకుల్కి అయితే ఈతొచ్చు, మాకు రాకపోయినా. Very level excitement.
So excited చాలా. ఒక పక్క ఆనందం, ఒక పక్క భయం.
నాకైతే భయం అయితే ఏం లేదు, ఉంటే ఉంటే పోతే పోతాం. లైఫ్ అయితే ఇట్లాంటివి ఎన్నో చేయాలి సాటిస్ఫాక్షన్. అండ్ ఇట్లాంటి వీడియోలు మీకు చాలా వస్తాయి ముందర అయితే చూడండి.
ఫర్ ఎవర్ లైఫ్ అనేది చాలా చిన్నది, ఉన్నప్పుడే ఎంతో ఎంజాయ్ చేయాలనుకుంటే అంత చేసేవాడిని. ఎట్లయినా చేసి all credit goes to my brother,
అంకుల్కే ఎక్కువ నాకన్నా.
ఆ అంకుల్కి కూడా. చెరువులల్లో బాగా అలవాటు కదా.
చెరువులు అలవాటు.
అంటే ఇదంటే ఇప్పుడు చిన్న అదే అది చిన్నది.
ఇది చిన్నది నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ అందరూ షికారు చేస్తారు.
అలా వేసిరా మీరు?
అంకుల్ ఇక్కడ అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
ఇక్కడ అది ఒక నాలుగైదు సంవత్సరాలు
ఇక్కడికి వచ్చి అమీన్పూర్కి వచ్చా?
అమ్మ
నాలుగైదు సంవత్సరాలు. పొలం అయితే ఎన్ని ఎంత టైం పడుతుంది మీకు ఏనికే?
అంటే పడమాట గంట రెండు గంటల వరకు
గంట రెండు.
గంట రెండు గంటలా?
రేపు మార్కెట్ కదా, అందుకేనా ఇప్పుడు ఇదంతా ప్రిపరేషన్?
మాట్లాడు
మామూలుగా ఒక వీక్లో మీరు ఎన్ని చేపలు పడతారు?
చెప్పలేము. ఒక టైంలో పడతాయి, ఒక టైంలో పడవు.
పడవు అవును,
ఎక్కువ శాతం పట్టే చేపలేంది అంకుల్ మీరు?
చేపలు కూడా పడి
కానీ ఇట్లా తిప్పి తిప్పి చేతులు బాగా వస్తాయి కదా మీకు. ఇక చాలా కష్టం చేసిన వాళ్ళకి ఇదే ఎక్కువ అలవాటు, అదే చేస్తారు.
గోవాకు పోయినాను కూడా ఇంత ఎంజాయ్ అనిపించదు.
ఇక్కడికి నుంచి అయితే వ్యూ అయితే మస్తు ఉంది.
అంకుల్ అయితే మాకు ఇంకో ఎంత మంచిగా ఎంత బాగా అనిపిస్తుందో.
అంకుల్ అయితే ఒలేయడం అయితే స్టార్ట్ చేసిండు.
యా అంకుల్ అయితే ఒలేస్తుండు. అంకుల్ ఇప్పుడు ఎంత దూరం వేస్తావు ఓలా?
అక్కడ పోతే
ఆ గుడి దాకా కదా
అక్కడ దాకా వేస్తాడంట. కదులుతుందిగా,
తగ్గి ఇడిచిపెట్టి తమ్ముడు, ఇడిచిపెట్టి.
ఇచ్చిపెట్టనా? ఇప్పుడు అవన్నీ ఎందుకు
అంకులుండు సేఫ్టీ.
మాకు అంకుల్ ఉండరు, ఈ ఫుల్ సేఫ్టీ.
కొంచెం నోటి బరువు. రైట్. అంటే బయటకు వెళ్ళి కొంటారా లేకపోతే తయారు చేసేదే మీరా?
బయట కొంటాం.
ఆహా,
కిలో వచ్చి ఇది కిలో వచ్చి వెయ్యి రూపాయలు.
కిలో వెయ్యి రూపాయలా?
కిలో వెయ్యి రూపాయలా?
మళ్ళీ తాడు వేయాలా, సీసం సీసం కట్టాలా, ఇవన్నీ చేయాలి. ఖాళీ ఉత్తిగా ఇది ఖాళీగా వస్తుంది. ఇవన్నీ అల్లుకొని కట్టాలి. ఒక ఐదు ఆరు రోజులు ఇదే పని అడిగితే.
ఐదారు రోజులు పని.
ఇప్పుడు రేపు మార్కెట్లో మీది మీకే ఉంటుందా?
లేదు, నేను పెట్టి చేతికి ఇచ్చింది.
ఆహా, సేటుకి
మీకు పట్టినందుకు ఉంటుందా?
మాకు కట్టిన కిలోలు లెక్క ఉంటుంది.
కిలోల లెక్కన మీకు కిలోకి ఎంత ఇస్తారు?
బయట ఇరవై రూపాయలు వస్తుంది.
కిలోకి ఇరవై రూపాయలు.
ఇంత కాయ కష్టం చేసి
అంకుల్ అయితే ఆల్మోస్ట్ సగం ఉల అయితే వేసేసిండు. పక్కనే అయితే ఇంకో బోటు కూడా పోతుంది, అల్లకించి అయితే ఉల కూడా వేస్తారు. నేనైతే చెరువులో చేతి అయితే పెట్టేసిన, నాకైతే మస్తు అనిపిస్తుంది.
మీరు వేసిర్రు, మీ ప్లేస్లో మళ్ళీ వేరే వాళ్ళు వేయొద్దంట కదా?
అంటే ఈ రెండు కలిసిపోకంటే వెయ్యాలి,
ఆహా, కలవకపోతే వేయదు.
కలుసుకున్నట్టుగా అయితే వెయ్యాలి.
ఓకే ఓకే,
ఇది మళ్ళీ చిక్కు పడుతుంది కదా.
అవునవునవును. అదే నేను నేను కూడా విన్నాను. ఎట్లా అంటే నేను వేసిన దగ్గర వేయొద్దు, లేకపోతే మళ్ళీ మీకే అనేసి అన్నారు.
అదే అది చిక్కు చేపలు అందులో ఇందులో చిక్కుకుంటాయి. అందుకని
ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా. లైఫ్లో ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఒక్కసారైనా చేయాలి. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ అన్నిటికీ కారణం అయితే అంకుల్. అంకుల్ నేను ఏమైంది అన్నారు?
బలరాం బలరాం
ఆ అంకుల్ పేరు బల్లారముని బలరు కొట్టు. మనకైతే పాట రాదు. సో అంకుల్ అయితే నేమ్ అంతా ఇది. సో మీకు అయితే అంకుల్తో లాస్ట్లో అయితే ఒకసారి మాట్లాడిస్తా.
బలరాం అనేది ఎవరు? బలరాం మాది ఊరు నారంఖేడ్ మాది.
అప్పుడు నువ్వు పెట్టుకో. ఏం పని చేస్తాను
ఎవరు చదువుకున్నాం అంకుల్. ఇంకా మేము
మీ డాడీ
వాళ్ళు పొలం పనులు చేస్తారు. నాయన పొలం పనే, తాత కూడా పొలం పని.
చిన్నప్పటి నుంచి అయితే పడుతుండంట మ్యాక్సిమం.
అంటే మీరు ఎంత చదువుకున్నాడు?
కళ్ళలు రావాలంటే చంద్రులు లేదు.
ఆహా, అది
ఇక్కడికించి అయితే వ్యూ అయితే మస్తు అనిపిస్తుంది నిజంగా. చెరువుని ఇంత దగ్గర ఎప్పుడు చూడలే నేనైతే. నేను మా దోస్తుగాడు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం ఇక్కడైతే. అంకుల్ అయితే ఆంధ్ర విశాఖపట్నం, సో అందుకే మంచిగా పడతాడు చేపలు అయితే.
ఎక్స్పీరియన్స్. కానీ భయం.
అలవాటు.
అలవాటు, ఏ పని చేసి కొడితే అదే అలవాటు.
ఎన్ని సంవత్సరాలు అంకుల్ నీకు?
అవును అంకుల్, మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
ఇంకా యాభై ఉంటుంది.
యాభై.
యాభై సంవత్సరాలు.
యా గోవాకోతే కూడా ఇంత మంచి ఫీల్ రాదు, నిజంగా చెప్తున్నా.
ఎన్నిసార్లు చెప్తారా చెప్పిందే చెప్పి.
అండ్ ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే అయ్యి.
అవు, అదే నిజమే. కోల్కతా పోతారంటగా బోడలా. Is the man who deserves it.
నీకు ఎంత టైం పడుతుంది నీకు?
నాకు రెండు గంటలు పడుతుంది.
రెండు గంటలు పడుతుందా?
ఆహా, ఒక్క వలే నీకనా లేకపోతే ఇంత?
రెండు మూడు
అన్ని వల్ల వేయాలి కదా.
అన్ని వలలా
ఆహా, అన్ని వలలే నీకనా?
ఒక వల్ల అయితే ఒక అర్ధ గంట పడుతుంది.
అర్ధ గంట.
నాలుగు వలలు వేసిర్రు. ఆ, రెండు వేసిర్రు, ఇంకా రెండు ఉన్నాయి. నా కింద ఒకటి ఉంది బాబు.
యా ఏనో
ఒకసారి అయితే రౌండ్గా ఇప్పుడు నిజంగా ఫుల్ ఎగ్జైటింగ్ ఉండే ఆ టైంలో.
పడవగానా.
నేను మా దోస్తుగాడు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము.
ఏమాడ ఏమాడ.
ఫైనల్ అయితే రైడ్ కంప్లీట్. అంకుల్కి అయితే ఒకసారి thanks చెప్పరా.
Thanks uncle,
Thank you so much Balaram uncle. అయితే మాకు ఫైనల్లీ మాకైతే వీడియో కంటెంట్ అయితే వచ్చింది. అండ్ ఈ వీడియో మొత్తానికి అయితే కారణం అంకులే. సో అంకుల్కి అయితే చాలా చాలా thanks.
he deserves it man.
మొత్తానికైతే అంకుల్ మమ్మల్ని దింపేసి వెళ్ళిపోతుండే. ఇంకా ఇంకో రెండు వలలు ఉన్నాయంట, అవి వేసేస్తే అయిపోద్ది అంటాను అన్నాడు.
ఫైనల్గా మా డెస్టినేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాం.
ఇక బండి అయితే తీసుకున్నాం, ఇక ఇంటికి అయితే పోతున్నాం అనమాట. సో ఇదే మా లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ లాగ్ ఏదైతే ఎక్కువ నచ్చిందో సో కామెంట్ అయితే చేయండి. అరే ఒకసారి బాయ్ చెప్పరా ఇక.
బాయ్.
సో ఇక బాయ్, అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం ఇక.
Until then see you, bye bye.
Bye.